పవన్ కళ్యాణ్ గారు నిన్న P4 కార్యక్రమంలో భాగంగా 2004 నుంచి చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు మాకు ఇన్స్పిరేషన్, ఆయన ఇంకో 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, మా జనసేన పార్టీకి సత్తా లేదు, సత్తా లేదు కాబట్టి మేము చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేశాం, కూటమిగా ఏర్పడ్డాం, ప్రజలకు మంచి చేయాలి, వైఎస్ జగన్ని ఓడించాలి అన్న దీంతోనే ఓటు చీలనివ్వకుండా మూడు పార్టీలు కలిసి మేము ప్రయాణం చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకున్నాం. అది నెరవేరింది. అలానే మేము ప్రయాణిస్తున్నాం, అలానే ప్రయాణిస్తాం కూడా. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా మూడు జెండాలు మోయాల్సిందే అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నిన్న చాలా స్పష్టంగా చెప్పాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే మిమ్మల్ని తన్నా ఏం చేసినా భరించాలా తప్పదు అని చెప్పేసి కూడా ఇండైరెక్ట్గా జన సైనికుల్ని మూడు జెండాలు మోసే విధంగా ఆయన ఎంకరేజ్ చేయడం కూడా జరిగింది. సో జన సైనికులంతా కూడా ఇంకా మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. ఇంకా మనం ఫ్యూచర్ కాదు, ఈ రోజు నుంచి కూడా ఇంకా జీవితాంతం మూడు జెండాలు మోయాల్సిందే అని చెప్పేసి మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. తర్వాత జన సైనికులు అంటూ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు మంచోడు, ఆయన మానవత్వవాది, హిందుత్వవాది అని చెప్పేసి ఏదో మాట్లాడుతుంటారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన మంచోడే, ఆయన మానవత్వానికి మనందరం కూడా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే టికెట్ల రేట్లు పెంచుకొని ప్రజలను ఇష్టం వచ్చినట్టు దోచుకోండి అని చెప్పేసి సినిమా నిర్మాతలకి మాత్రం ఆగమాయకాల మీద పర్మిషన్ ఇచ్చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. అదే రాష్ట్రంలో చిన్నారులను ఆడపిల్లలను రేప్ చేసి చంపేస్తున్న పవన్ కళ్యాణ్ గారు మాత్రం స్పందించరు. మానభంగాలు రేప్లలో ఆంధ్రప్రదేశ్, బీహారు, జార్ఖండ్ కూడా మించిపోతుంది. అయినా పవన్ కళ్యాణ్ గారికి చీమ కుట్టినట్లు కూడా ఉండదు. రైతులు అకాల వర్షాలతో అరటి తోటలో నాశనమై, టమాటాకి గిట్టుబాటు ధర లేక పంటలు నాశనమై, అదేవిధంగా మిర్చి రైతులు రోడ్డు మీద వచ్చి ధర్నాలు చేస్తున్నా వాళ్ళంతా కూడా అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుని రైతు కుటుంబాలు చనిపోతుంటే పవన్ కళ్యాణ్ గారికి ఏమీ పట్టదు. అదేవిధంగా తిరుమల కొండ మీద మద్యం ఏర్లే పారుతున్నా మాట్లాడడు, అంతే కదా, మాట్లాడడు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మంచివాడు, సూపర్. అదేవిధంగా మానవత్వవాది, హిందుత్వవాది, ఇంకా అన్నీ. విద్యార్థులకి ఫీజు రింబర్స్మెంట్ రాకపోయినా దాని గురించి మాట్లాడు, తల్లులకి వందనం రాదు దాని గురించి మాట్లాడు, రైతులకి రైతు భరోసా ఇద్దామంటే కూటమి ప్రభుత్వం ఇవ్వకపోయినా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు, ఏం మాట్లాడు.
కానీ సినిమా వాళ్ళు మాత్రం హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి పరిగెత్తుకుంటూ వచ్చి సార్ టికెట్ రేట్ పెంచండి సార్ అంటే మీకు ఎంతగానో పెంచుకోండి, 1000 రూపాయలు పెంచుకుంటారా, 5000 పెంచుకుంటారా, పెంచుకోండి, మీకు ఇష్టం. వాటికి మాత్రం పర్మిషన్లు ఆగమేఘాల మీద ఇచ్చేస్తారు. కానీ వీటి గురించి ఆలోచించిన నాదురేలే. మళ్ళీ పేరుకేమో డిప్యూటీ సీఎం, ఒక పొలిటికల్ పార్టీకి అధ్యక్షుడు, ప్రభుత్వంలో భాగస్వామి, అవేవి తెలియనట్టు సైలెంట్గా అదేదో కాషాయం డ్రెస్సులు వేసుకుంటాడు, ఇటు అటు ఇటు అటు తిరుగుతూ ఉంటాడు. మాట్లాడినామంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కలవరించిపోతూ ఉంటాడు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మన గతంలో గత ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేశాయి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తుంది, వీటన్నిటిని కూడా పరిశీలన చేయాలి. అంటే సినిమా వాళ్ళే బెస్టా? చిన్నారులు, రైతులు వీళ్ళంతా కూడా వీళ్ళకన్నా సినీ నిర్మాతలు గొప్ప వాళ్ళు అయిపోయారా ఏమో మరి. వీటికన్నిటి కూడా పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా వాళ్ళ నాయకులంతా కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. సినిమా హీరోలు ఎక్కడికైనా సరే వస్తే వాళ్ళ ఆగమేఘాల మీద తీసుకెళ్తారు. ఆ టెంపుల్ని తిప్పడాలు, అదేవిధంగా ఆ ఫంక్షన్లకి మంత్రులే వెళ్ళి, సినిమా హీరోల ఫంక్షన్లకి మంత్రులే వెళ్ళి అక్కడ బందోబస్తు అంతా కూడా చూస్తారు. ఏందో మనకైతే అర్థమే కావడంలే. ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి.